అట్లాగే ఒక ఇరవై లక్షలు యాభై లక్షలు ఎవరికన్నా ఇచ్చారా?
హ్మ్.
ఇప్పుడు ఆ వైజాగ్లో చనిపోయిన వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చారు jagan.
అవును. హ్మ్. అవును. జగనే ఇచ్చాడు. అవును. హ్మ్.
అదే చంద్రబాబు గారు ఉన్న టైంలో చనిపోయినప్పుడు పుష్కరాల్లో చనిపోయిన వాళ్ళకి అప్పుడు ఇరవై అంత ఇచ్చినట్టున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే అంటే అది కూడా ఏంటి బాగా పీక్ స్టేజ్కి వెళ్ళింది కాబట్టి వివాదం అది.
హ్మ్. అవును. పెద్ద గొడవయింది. హ్మ్. హ్మ్.
అట్లాగా అంటే ఇక్కడ ఏంటి అంటే తెలుగుదేశంకి జనసేనకున్న భావసారూప్యత, పేదరికం అన్నటువంటి వాళ్ళని మనం మీ సమస్య పరిష్కరిస్తున్నా, మీ బ్రతుకులు బాగు చేస్తున్నా, మీరు కోటీశ్వరులు కాబోతున్నారు, మీరందరూ మీ జీవితం అంటే నా మీదనే ఆధారపడి ఉంది, నేను అసలు మీ బాగు కోసమే పనిచేస్తున్నా, అసలు పేదరికం నిర్మూలన అన్నటువంటి దానికోసమే పుట్టిన తెలుగుదేశం అని చెప్తుంటారు చంద్రబాబు గారు.
హ్మ్. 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 హ్మ్.
అదేందో పాప మా పార్టీ పుట్టి నలభై ఏళ్ళు అయింది, ఆ పేదరికం అట్లాగే ఉంటుంది, ఇంకా పే నలభై ఏళ్ళ నుంచి అదే ఉపన్యాసం వస్తూనే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ జీవితంలో ఈయన వచ్చిన టైంలో ఓ కూలీ రేట్ ఏమైనా పెరిగింది వాళ్ళకి, లేదా ప్రభుత్వం నుంచి వాళ్ళకి సాయం ఏమైనా పెరిగిందంటే ఈ సాయం వాళ్ళకి ఏది ఉపాధి హామీ ఇస్తే చూసావా, ఉపాధి హామీ ద్వారా మీ అందరికీ ఉపాధి కల్పించాను తమ్ముళ్ళు అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని ఉపాధి హామీ ఎంత ఆఫ్టర్ ఆల్, ఇప్పుడు కూడా ఉపాధి హామీ ఉంది కదా, నూట యాభై నూట డెబ్బై రూపాయలు ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఒరిజినల్ కూలీ రేట్ ఎంత పెరిగింది?
హ్మ్.
ఇప్పుడు ఉపాధి హామీకి రావట్లే జనం, ఉరిగిన రాయించుకునేసి డబ్బులు తీసేసుకుంటున్నారు అంతే.
అవును. అవును. హ్మ్.
ఇది ఈ వీళ్ళ స్టైల్ ఏంటంటే పేదరికం అట్లా ఉండాలా, ధనిక వర్గం అట్లా ఉండాలా, మధ్యతరగతికి ఆశలు ఉండాలా, ఆ ఆశలని తీరుస్తాం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ మధ్యతరగతి ఆశలు తీర్చి.